Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో 11వ రోజు 3000 మంది స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. మాజీ కౌన్సిలర్ దేశీడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండలకాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా 11వ రోజు అంగరంగ వైభవంగా సుమారు 3000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు రాజకీయాల కంటే ముందే సామాజిక సేవా కార్యక్రమాలు ఎన్నో చేపట్టారని తెలిపారు. గత 12 సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి పూజలు, అన్నదానాలు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కళ్యాణలక్ష్మి, హెల్మెట్ల పంపిణీ, మెడికల్ క్యాంపులు, ఈశ్వర బంధం ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అయ్యప్ప పరమ భక్తుడు అయినటువంటి అన్న బిఎల్ఆర్ గారిని, వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కరుణా కటాక్షాలతో, ఆయుర్ ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని అయ్యప్ప స్వామిని మనసారా వేడుకుంటూ 11వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నైవేద్యాన్ని పొద్దిల శ్రీనివాస్, మేకల సీను, మొల్లాల అమృతారెడ్డి పూజలో పాల్గొని నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో 25వ వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు నాయుడు గురుస్వామి, గుడిపాటి నవీన్, నాగరాజు గురుస్వామి, అశ్వన్ మిత్ర, మోహన్ రెడ్డి, భాస్కర్ రావు, చంద్రశేఖర్, శ్యామ్ సుందర్ రెడ్డి, యశ్వంత్ మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
భగవానే భగవానే భగవాన్ శరణయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప, శరణ శరణమయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప. వీరాది ముగ్గురన్న తమ్ములంట, వీరాది వీరులంట, వీరాది వీరులంట. స్వామియే స్వామి స్వామి అయ్యప్ప, శరణ శరణ అయ్యప్ప, స్వామి అయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి.
అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ. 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 బంగారు ఛాయవాడు బాలమణికంఠుడంట. బంగారు ఛాయవాడు బాలమణికంఠుడు. అరే బంగారు ఛాయవాడు బాలమణికంఠుడంట. బంగారు ఛాయవాడు బాలమణికంఠుడంట. ఆ శబరి కొండనంట ఏలుతున్న దేవుడంట. అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ. అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ. ఐదు కొండలు నా అందాల బాలుడమ్మ. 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 చిన్ముద్రదారుడై సృష్టి మేలు దేవుడమ్మ. అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ. అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ. విల్లును చేతబట్టే విల్లాలి వీరుడమ్మ. విల్లును చేతబట్టే విల్లాలి వీరుడమ్మ. విల్లును చేతబట్టే విల్లాలి వీరుడమ్మ. విల్లును చేతబట్టే విల్లాలి వీరుడమ్మ. పులివాహనం ఎక్కే పురమిలేలు దేవుడమ్మ. అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ.
బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ. వవర మిత్రుడమ్మ ఎరిమేలి వాసుడమ్మ, వవర మిత్రుడమ్మ ఎరిమేలి వాసుడమ్మ, వవర మిత్రుడమ్మ ఎరిమేలి వాసుడమ్మ, వవర మిత్రుడమ్మ ఎరిమేలి వాసుడమ్మ, శ్రీధర్మశాస్త్రుడమ్మ శ్రీగల్ల దేవుడమ్మ, అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ, అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ. నీలి వస్త్రధారుడమ్మ నెయ్యాభిషేకుడమ్మ, నీలి వస్త్రధారుడమ్మ నెయ్యాభిషేకుడమ్మ, నీలి వస్త్రధారుడమ్మ నెయ్యాభిషేకుడమ్మ, నీలి వస్త్రధారుడమ్మ నెయ్యాభిషేకుడమ్మ, కర్పూర ప్రియుడమ్మ కాంతిమల వాసుడమ్మ, అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ, అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ. బుడి బుడి అడుగుల బాలామణి కంటుడమ్మ, బుడి అడుగుల బాలామణి కంటుడమ్మ, బుడి బుడి అడుగుల బాలామణి కంటుడమ్మ, బుడి అడుగుల బాలామణి కంటుడమ్మ, బాలామణి కంటునికి బంతి పూల మాలలమ్మ, అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ, అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ. తులసిమణి మాలలమ్మ మణికంఠ మెడలో వేసి, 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 పడి పూజల్లోన స్వామి పరవశించి పోయనమ్మ, అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ, అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ.
బంగారు ఛాయవాడు బాలమణి కంఠుడంట, బంగారు ఛాయవాడు బాలమణి కంఠుడు, అరే బంగారు ఛాయవాడు బాలమణి కంఠుడంట, బంగారు ఛాయవాడు బాలమణి కంఠుడంట. ఆ శబరి కొండనంట ఏలుతున్న దేవుడంట. అందాల బాలుడమ్మ అయ్యప్ప స్వామి హరిహరుల పుత్రుడమ్మ, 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 హరిహరుల పుత్రుడమ్మ, హరిహరుల పుత్రుడమ్మ.
అయ్యప్ప అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. హరియే మోహిని రూపం, హరయే మోహన రూపం, హరియే మోహిని రూపం, హరయే మోహన రూపం. హరిహర సంగమ అయ్యప్ప జననం ముద్దులొలుకు ఆ రూపం. హరిహర సంగమ అయ్యప్ప జననం ముద్దులొలుకు ఆ రూపం. అయ్యప్ప.
అయ్యప్ప స్వామి గుడిలో దాదాపుగా 11 రోజులు, 11వ రోజు అన్నదాన కార్యక్రమం బృహత్తరంగా దాదాపు 3000 మంది పైగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా వారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మనందరికీ తెలుసు. మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్ని సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా, అదేవిధంగా లక్షలాది మందికి అన్నదానం చేసినటువంటి ఘనత మన శాసనసభ్యులు బిఎల్ఆర్ గారికి దక్కుతుంది. ఈ రోజు దాదాపుగా ప్రతిరోజు దాదాపుగా 3000 మంది పైగా, అంటే 41 రోజు ఇక్కడ ఈ అయ్యప్ప స్వామి ఆలయంలో అన్న ప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేసి విజయవంతంగా రోజు రోజు అందరూ కూడా ఈ స్వాములందరూ కూడా భక్తి శ్రద్ధలతో ముందుకు పోతున్న సందర్భంగా ఆ స్వామి వారి కటాక్షం మనందరికీ ఉండాలని, అదేవిధంగా మన అన్నదాత బిఎల్ఆర్ గారికి వారి కుటుంబానికి, అదేవిధంగా మనందరం కూడా సుఖ సంతోషాలతో ముందుకు పోవడానికి ఆ స్వామి కృప మనందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక
శరణం స్వామి, స్వామి శరణమయ్యప్ప. మన బిఎల్ఆర్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో 11వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం స్వామి. 3000 మంది స్వాములకు అన్నప్రసాదాన్ని సిద్ధం చేయడం జరిగింది. ప్రతిరోజు 12 గంటలకు ఈ అన్నప్రసాద కార్యక్రమం మొదలుపెట్టి మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఇది జరుగుతుంది స్వామి. ఇది మన బిఎల్ఆర్ గారు ప్రతి ఒక్క స్వామికి, ఆంజనేయ స్వామికి కానీ, శివస్వామికి కానీ, భవానీ మాతకు కానీ, అయ్యప్ప స్వామికి కానీ ఎవరికైనా మధ్యాహ్నం పూట భోజనానికి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరూ గుడిలోకి వచ్చి తినే విధంగా మన ప్రియతమ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు ఈ మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు స్వామి. వీరు గత 8 సంవత్సరాల నుండి స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ప్రతి సంవత్సరం కూడా మండల కాలం స్వాములకందరికీ కూడా అన్నదానం చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. వీరు ఒక్క ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమమే కాకుండా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు యువకులకు, క్రీడాకారులకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి అడిగినా గానీ అడగగానే అన్నా అంటే నేనున్నా అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా వారు తోచిన సాయం చేస్తూ, అదేవిధంగా పేదవారి ఇంట్లో కళ్యాణం జరిగితే వాళ్లకు ఈ గతంలో షాదీ ముబారక్, అదేవిధంగా శ్రీ శ్రీనివాస కళ్యాణ శుభమస్తు ఇలాంటి కిట్లను సంవత్సరాల తరబడి వారు చేసినటువంటి సేవలు ఎంతసేపు చెప్పుకున్నా కూడా అవి తరిగేవి కాదు. అలాంటి బిఎల్ఆర్ గారు మనకు ఎమ్మెల్యేగా రావటం మన నియోజకవర్గ ప్రజల పూజా ఫలితమే వారు మనకు ఎమ్మెల్యేగా రావటం జరిగింది. వారు ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంకెన్నో జరిపే విధంగా వారికి అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు కలిగించాలని మన అయ్యప్ప స్వాములము, శివస్వాములు, ఆంజనేయ స్వాములు ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున ఆ స్వామి వారి తరఫున వేడుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను స్వామి. స్వామియే శరణం.
అయ్యప్ప శరణం. MLG MLA BLR వారి ఆధ్వర్యంలో ఈ రోజు 11వ రోజు అన్నప్రసాదం వినియోగం జరుగుతుంది. రోజు 3000 మంది భక్తుల దాకా వస్తున్నారు.
స్వామి సాంబార్
భక్తులు ఇక్కడి నుంచే కాక హైదరాబాద్, విజయవాడ, గుంటూరు అటు చుట్టుపక్కల వచ్చేవాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి భిక్ష చేసి వెళ్తున్నారండి. స్వామి శరణం. అయ్యప్ప.